ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ స్వామి సమర్థ గురుభ్యో నమః. అక్కలకోట మహారాజ్ శ్రీ స్వామి సమర్థ లీలల్లో మరికొన్ని ఈరోజు తెలుసుకుందాము. స్వామి సమర్థ ముఖ్య భక్తుల్లో ఒకరైన ఆనంద భారతి గురించి. వీరు జాలరి పని చేయువారు. అసలు పేరు లక్ష్మణ్. చేపలు పట్టుకొని అమ్ముకొని జీవనోపాధి చేసేవారు వీరు. శ్రీ స్వామి సమర్థ అంటే అతనికి ఇష్టం. ఎంతో భక్తితో అప్పుడప్పుడు స్వామి దర్శనానికి అక్కలకోటకు వస్తూ ఉండేవారు. ఒకసారి సముద్రంలో చేపలు పట్టడానికి వెళ్ళినప్పుడు తుఫాన్లో చిక్కుకుని అతని పడవ మునిగిపోయే పరిస్థితి రావడంతో లక్ష్మణ్ చాలా భయపడి శ్రీ స్వామివారి నామాన్ని జపిస్తూ కూర్చున్నాడు. అక్కలకోటలో కూర్చుని ఉన్న శ్రీ స్వామి సమర్థ అక్కడున్న భక్తులతో, లక్ష్మణ్ నీటిలో మునిగిపోతున్నాడు అన్నారు. శ్రీ స్వామివారి చేతులు పూర్తిగా తడిసిపోయాయి. ఉప్పు నీరు కనిపించింది. ఇది జరిగిన కొన్ని రోజులకి లక్ష్మణ్ అక్కలకోటకు వచ్చి శ్రీ స్వామి సమర్థ పాదములపై పడి శరణు వేడాడు. అప్పటి నుండి శ్రీ స్వామికి అంకిత భక్తుడై గొప్ప సాధన చేసి యోగిగా మారిపోయాడు. అనునిత్యం ఆనందంలో మునిగి ఉండుటచే అతనికి ఆనంద భారతి అనే పేరు వచ్చింది. వీరి సమాధి బొంబాయి వద్ద ఠాణేలో శ్రీ దత్తుని గుడి వద్ద ఉంది. ఇటువంటి సంఘటనే శ్రీ మాణిక్య ప్రభు తన భక్తుడిని రక్షించెను. ఒకసారి దర్బారులో మాణిక్య ప్రభు గారు ఒక్కసారిగా వారి రెండు చేతులను పైకెత్తి ఏదో లాక్కొంచున్నట్లు చేశారు. కొంతసేపటికి చెమటలు గ్రక్కి నీరు కారుట అక్కడున్న భక్తులు చూశారు. ఆ నీరు రుచి చూస్తే సముద్రపు నీటిలాగా ఉంది. ఎవ్వరికీ ఏమీ అర్థం కాలేదు. కొన్ని రోజుల తర్వాత బొంబాయి నుండి ఒక వర్తకుడు ధనం తీసుకుని వచ్చి శ్రీ ప్రభువారి పాదాలపై పోశారు. ఆ వర్తకుడు ఇట్లా చెప్పాడు. ఒకసారి లక్షల విలువ చేసే సరుకును పడవలో తీసుకుని వస్తుండగా తుఫానుచే పడవ మునిగిపోతుండగా అతను అనేక దేవతలు ప్రార్థించానని, దగ్గరలో ఉన్న ఒక ముసల్మాన్ నన్ను శ్రీ మాణిక్య ప్రభువుని ప్రార్థింపమని చెప్తే నేను శ్రీ ప్రభువుని ప్రార్థించాను, వెంటనే మునుగుచున్న పడవ రక్షింపబడింది అన్నాడు. పై సంఘటనను బట్టి శ్రీ స్వామి సమర్థ తన ముందు దత్త అవతారమగు శ్రీ మాణిక్య ప్రభువేనని మరియు వారు సాక్షాత్తు శ్రీ దత్తుని అవతారాలనని గ్రహించాలి. శ్రీ ఠాగూర్ దాస్ బువా గురించి తెలుసుకుందాం. ఇతను దత్తభక్తుడు. దత్తక్షేత్రాలు దర్శించుచుండేవాడు. ఇతని శరీరంపై తెల్ల మచ్చలతో కనపడుచు ఆ బాధతో దిగులు పడుచుండేవాడు. ఇతను కీర్తనాకారుడు. అతని బాధను తట్టుకోలేక గాణగాపురానికి వెళ్ళి శ్రీ దత్తపాదుకల ముందు కీర్తన చేశాడు. శ్రీ దత్తుడు పరవశించి దర్శనమిచ్చి అక్కలకోటకు వెళ్ళమని ఆజ్ఞాపించాడు. అతను కాలినడకతో అక్కలకోటకు చేరాడు. ఆ సమయంలో శ్రీ స్వామివారు ఒక వేశ్య ఆహ్వానంపై వారి ఇంట్లో ఉన్నట్లు తెలిసి ఠాగూర్దాస్ ఆమె ఇంటికి వెళ్ళారు.
శ్రీ స్వామి సమర్థ అతనిని చూసి చేయి చాపి, కస్తూరి ఏది, నాకివ్వు అని అనగా ఠాగూర్ దాస్ ఆశ్చర్యపోయాడు. ఎందుకంటే అతను గాణ్గాపూర్లో శ్రీ దత్తుని పాదుకాలను అభిషేకించి కస్తూరి తన వెంట తెచ్చుకున్నాడు, కానీ అది స్వామికి ఇవ్వటం మర్చిపోయాడు. వెంటనే అతను కస్తూరిని శ్రీ స్వామికి ఇచ్చారు. శ్రీ స్వామి సమర్థ వారితో వచ్చిన పిల్లలందరికీ కస్తూరిని పూశారు. ఠాగూర్ దాస్ అక్కలకోటలోనే ఉండి శ్రీ స్వామిని కీర్తిస్తూ కాలం గడిపారు. ఒకసారి శ్రీ స్వామి సమర్థ కాలిన కట్టెపుల్లను ఠాగూర్ దాస్పై విసరగా అది శ్రీ దత్తుని ఆశీర్వచనముగా భావించి అతను దానిని పొడి చేసి విభూతితో కలిపి తన ఒంటికంతా పూసుకున్నారు. ఆ దెబ్బతో అతని శరీరంపై ఉన్న మచ్చలన్నీ మాయమైపోయాయి. ఠాకూర్ దాస్ దంపతులకు ఒక ఆడపిల్ల ఉండుటచే ఒక కొడుకు కావాలని శ్రీ స్వామిని కోరగా శ్రీ స్వామి సమర్థ తన తలపైనున్న టోపీని తీసి ఠాకూర్ దాస్ భార్య ఒడిలో పడవేశారు. తర్వాత కొన్ని నెలలకు ఆమెకు కుమారుడు జన్మించాడు. ఆ దంపతులు శ్రీ స్వామి వద్ద నుండి పాదుకలను స్వీకరించి శ్రీ రఘునాథ్ మందిరంలో ప్రతిష్ఠించారు. ఆ రఘునాథ్ మందిరము బొంబాయి వద్ద ఠాకూర్ ద్వార్ వద్ద ఉన్నది. ఆ పాదుకల చుట్టూ ఒక మందిరం కూడా నిర్మించి శ్రీ స్వామి సమర్థ చిత్రాన్ని ఆవిష్కరించారు. అప్పటి నుండి ఠాగూర్ దాసును కృష్ణబువ అని పిలిచేవారు. కృష్ణబువ శ్రీ స్వామికి అన్యభక్తుడే. ప్రతి గురు పౌర్ణమి నాడు అక్కలకోటకు వచ్చి శ్రీ స్వామిని సేవించుకుని వెళ్ళేవారు. ఇక శ్రీ స్వామి సమర్థ అంశగా జన్మించిన శ్రీ అవధూత కృష్ణ సరస్వతి గురించి తెలుసుకుందాము. బ్రాహ్మణ దంపతులైన అప్పాభట్, అన్నపూర్ణాబాయి శ్రీ దత్తుని భక్తులు. సంతానం లేకపోవటచే శ్రీ దత్తుని కొలిచారు. శ్రీ దత్తుడు స్వప్న దర్శనమిచ్చి వారే స్వయంగా తమ గర్భమును జన్మించేదనని ఆశీర్వదించారు. శ్రీ దత్తుని అనుగ్రహంచే ఒక తేజోవంతుడైన కుమారుడు వారికి జన్మించాడు. చిన్నతనం నుండి అతను సకల విద్యల్లో నైపుణ్యం సంపాదించాడు. ఆ దంపతులు ఆ బాలునితో సహా అక్కలకోటకు వచ్చి శ్రీ స్వామి సమర్థను దర్శించగా శ్రీ స్వామి సమర్థ వారి ఆసనం నుండి లేచి ఆ బాలుని చేయి పట్టుకుని ఎక్కడికో తీసుకెళ్లారు. ఆ బాలుడు శ్రీ స్వామివారిని చూడగానే స్తోత్రాలతో స్తుతించారు. శ్రీ స్వామి సమర్థ ఆ బాలుని చూసి ఇట్లా అన్నారు, నీవు కారణ జన్ముడవు, నీవు నా అంశానివి, మనమిరువురము వేరు కావు అని ఆ బాలుని శిరస్సుపై శ్రీ స్వామి తమ అభయహస్తము నుంచి దీవించారు. ఆ స్పర్శతో ఆ బాలుడు ఎన్నో గంటలు సమాధి స్థితిలో ఉండిపోయాడు.
చాలా సమయం గడిచిన తర్వాత శ్రీ స్వామి ఆ బాలునితో సహా తిరిగి మఠానికి చేరారు. ఆ బాలుడు చాలా కాలం అక్కలకోటలోనే ఉండిపోయి శ్రీ స్వామికి సేవ చేశాడు. కొంతకాలం తర్వాత శ్రీ స్వామి అతనిని కొల్హాపూర్కు వెళ్ళమని, అవధూతగా జీవించి ఎందరినో రక్షించమని ఆశీర్వదించి పంపివేశాడు. అప్పటి నుండి అతను శ్రీ అవధూత కృష్ణ సరస్వతిగా మారి ఎన్నో మహిమలను చూపించి శ్రీ స్వామి అనుగ్రహంచే ఎంతో పేరు ప్రఖ్యాతులను సంపాదించారు. ఇక శ్రీ స్వామి సమర్థ వారి ముఖ్య భక్తుల్లో మరో ఇద్దరు, శ్రీ రంగోళి మహారాజ్ ఒకరు, శ్రీ తాతా మహారాజ్ ఇంకొకరు. వీరి గురించి తెలుసుకుందాం. శ్రీ రంగోళి మహారాజ్ తన 8వ ఏటనే వారి మేనత్తతో శ్రీ స్వామి సమర్థల వారిని దర్శించాడు. శ్రీ స్వామి సమర్థ అతని మేనత్తతో, వీడిని నాకిస్తావా అనగానే ఆ బాలుడే శ్రీ స్వామి ఒడిలో కూర్చున్నాడు. శ్రీ స్వామి సమర్థ రంగోళి మహారాజ్ అని అతనితో పలికి ఆశీర్వదించారు. ఒక కాషాయ వస్త్రము అతనిపై కప్పారు. ఆనాటి నుండి అతనికి కొన్ని శక్తులు వచ్చాయి. మౌనంగా ఉండేవారు. బీడి త్రాగుతుండేవాడు. అతను శ్రీ స్వామి ఆదేశానుసారం ఆజన్మ బ్రహ్మచారిగా ఉండిపోయారు. ఇక శ్రీ తాతా మహారాజు గురించి తెలుసుకుందాం. వీరు రామచంద్ర వెంకటేష్ బరాడ్కర్ చిన్నతనం నుండి శివభక్తుడు, బొంబాయి నివాసి, ఔషధాల వ్యాపారస్తుడు. క్రమం తప్పకుండా శివపూజ చేసేవాడు. పరమేశ్వరుడు అతని స్వప్నంలో కనపడి, నేను అక్కలకోటలో సశరీరుడనై శ్రీ స్వామి సమర్థ రూపంలో ఉన్నాను, నీవు అక్కడికి వచ్చి దర్శించుకో అని చెప్పాడు. కొంతకాలానికి అతను అక్కలకోటకు వచ్చి శ్రీ స్వామివారిని దర్శించుకున్నారు. తన స్వప్న వృత్తాంతమును శ్రీ స్వామివారికి తెలుపగా శ్రీ స్వామివారు అతని ముందు పరమశివునిగా మారి దర్శనమిచ్చారు. అతను ఆశ్చర్యచకితుడే చూస్తుండగా శ్రీ స్వామి విష్ణు రూపముగాను దర్శనమిచ్చి తర్వాత బ్రహ్మరూపముగా మారారు. త్రిమూర్తి దర్శనము పొందిన రామచంద్ర వెంకటేష్ శ్రీ స్వామి పాదాలపై పడి ఆనందంతో ఉప్పొంగాడు. శ్రీ స్వామి నేను నీతోనే ఉంటాను అని దివ్య ఆశీస్సులిచ్చారు. తిరిగి అతను బొంబాయికి వెళ్ళిపోయారు. అప్పటి నుండి కొన్ని దివ్య సిద్ధులను సంపాదించి తనను దర్శించిన వారికి అభయమిస్తూ మహాపురుషుడైనాడు. అప్పటి నుండి వారిని తాతా మహారాజని పిలవసాగారు. శ్రీ స్వామి సమర్థను దర్శించిన వారు గొప్ప యోగులుగా కూడా మారారని, దివ్యశక్తులను సంపాదించారని తెలుస్తుంది. జై శ్రీ స్వామి సమర్థ. ఓం శ్రీ స్వామి సమర్థ గురుభ్యో నమః.